నేడు సమాజంలో హిందువులు అనేక రకాలుగా విడగొట్టబడి ఉన్నారు. హిందువులు అన్నవాళ్ళు నేడు వివిధ రకాల కులస్తులుగా, వివిధ రకాల మతాచారాలు కలిగిన వాళ్ళుగా, వివిధ రకాల భాషలు మాట్లాడే వాళ్ళుగా, వివిధ రకాల శరీర ఛాయలు కలిగి ఉన్నవారుగా, ఉత్తర భారతీయులుగా, దక్షిణ భారతీయులుగా, ఇలా రకరకాలుగా అనేక రకాలైనటువంటి సిద్ధాంతాలతో హిందువులను విభజించే ప్రయత్నం ఆనాటి ఇంగ్లీష్ వాళ్ళ నుండి నేటి వరకు కూడా ఈనాటి హిందువులుగా చెప్పబడుతున్నటువంటి సెక్యులర్ హిందువులు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. విభజించడం వల్ల వీళ్ళకి సుఖం ప్రాప్తిస్తుందని, లాభాలు పొందుతారని, అలాగే ఉన్నత వర్గాల నుండి రక్షణ లభిస్తుందని ఒక అపోహలో ఉన్నారు. వాస్తవం ఏమిటంటే హిందువులు ఏనాడు కూడా కులం విషయంలో కానీ, భాష విషయంలో కానీ, శరీర ఛాయ విషయంలో కానీ, రాజ్యాల పరంగా కానీ ఎప్పుడూ కూడా విభజింపబడి ఉండలేదు. ఇది వాస్తవం ఏమంటే హిందూ దేశం చిన్న చిన్న రాజ్యాలుగా విభజన చేయబడి ఉంది. కానీ వీరి యొక్క సంస్కృతి, సంప్రదాయం, ఆచారం అన్నీ కూడా ఒకే రకంగా ఉంటుంది. మీరు భారతదేశంలో ఎక్కడ పోయి అడిగినా ధర్మం ఒకటి రకంగానే చెప్తారు, కానీ వేరువేరుగా చెప్పరు. ఆచారాలు వేరుగా ఉండొచ్చుగాక, కానీ ధర్మం అయితే మాత్రం ఒకటిగానే స్థిరంగానే ఉంటుంది. అది శ్రీరామచంద్రమూర్తి ఆదర్శం కావచ్చు, మహాశివుడే ఆదర్శం కావచ్చు, మహావిష్ణువే ఆదర్శం కావచ్చు, అమ్మవారే ఆదర్శం కావచ్చు, శక్తి. ఏ విధంగా ఆయన చూసినా కూడా ధర్మం అనేది సుస్థిరంగా ఉండాలి అనేది ధర్మాన్ని ఆధారంగా చేసుకొని జీవిస్తున్న విధానం అయితే ఏది ఉందో అది మాత్రమే హిందూ ధర్మం. ఈ హిందూ ధర్మం నేడు ఆపదలో ఉంది. ఈ హిందూ ధర్మం పైన కొన్ని పాషండ మతాలు దాడి చేస్తూ ఉన్నాయి. ఆ పాషండ మతాలు చెప్పేటువంటి మాటలకు, చేష్టలకు ప్రభావశీలురు అవుతున్నారు. ఈ హిందువుల్లో ఉన్న అజ్ఞానం, అవిద్య, కుసంస్కారం వల్ల వీళ్ళు తనకు తానుగా ఏమీ తెలుసుకోకున్నప్పటికీ ఇతరులు చెప్పే విషయాన్ని సులభంగా గ్రహించి అనుకరిస్తూ ఉన్నారు. ఫలితంగా నేడు హిందూ సమాజం విభజనంగా విభజన పద్ధతిలో ఉంది.
ఐక్యతను కోల్పోయి ఉంది. ఈ ఐక్యత కోల్పోవడం వల్ల భారతదేశం ఒక్కటే కాదు, ప్రపంచ దేశాలన్నీ కూడా నష్టపోతాయి. హిందూ ధర్మం మాత్రమే సత్యాన్ని చెబుతుంది, సత్యాన్ని ఆచరిస్తుంది, దాని ఆధారంగా ధర్మాన్ని పాటిస్తుంది. ఇంతటి మహోన్నతమైన ధర్మాన్ని నాశనం చేయడానికి కొన్ని కుట్రపూరిత స్వార్థ అహంకార రాక్షస గుణాలు కలిగిన వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారికి మనుషులను ఒక వ్యాపార వస్తువుగా మార్చడం ఇష్టం. మనుషులను అపోహలు, ఆశలు, ఆసక్తులు కల్పించి వారిని ఆ పని చేయడం ద్వారా వారి యొక్క శ్రమని, జ్ఞానాన్ని వారి యొక్క సుఖాలకు ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటువంటి సంస్కారంతో ఈరోజు ప్రపంచం నడుస్తూ ఉంది. వీరు మనిషికి లేనిపోని సుఖాలను పరిచయం చేయడానికి ప్రయత్నం చేస్తారు. అవి పరిమితం అని తెలిసినప్పటికీ, జీవితం అస్థిరం అని తెలిసినప్పటికీ వారి జీవితాన్ని సుఖంగా జీవించాలి అనే అపోహలు కల్పిస్తూ మానవత్వాన్ని చంపివేస్తారు, బంధుత్వాన్ని చంపివేస్తారు, ధర్మాన్ని చంపివేస్తారు, హింసను ప్రేరేపిస్తారు, అహంకారాన్ని ప్రేరేపిస్తారు, విచ్చలవిడితనాన్ని ప్రేరేపిస్తారు. ఇటువంటి సిద్ధాంతాలు ఈనాడు ప్రపంచంలో ప్రజ్వరిల్లుతున్నాయి. దీని ఫలితంగా ప్రపంచం అశాంతికి, వినాశనానికి కారణమవుతూ ఉంది. కాబట్టి హిందువులు చైతన్యమై ఏకం అవ్వాల్సిన అవసరం ఉంది. సత్యాన్ని, ధర్మాన్ని సుస్థిరం చేసుకోవాల్సి ఉంది. తదుపరి విషయాలు తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.